నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. మిధునరాశి-మార్చి నెల-మాసఫలితాలు. ఈ నెలలో ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఒకటో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గృహ సంబంధ వ్యాపారాలు కానీ ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా కూడా కొంచెం వాయిదా వేసుకోవటం అనేటటువంటి చెప్పదగినటువంటి సూచన. వృత్తిలో కూడా మీకు కొంచెం ప్రతికూలతలు కానీ ఏదైనా చిన్న అవమానం కానీ జరగడానికి అవకాశం ఉంది. కొంత కోపం పెరగడానికి కూడా అవకాశం ఉంది. అన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ముందడుగు వేయండి. కాకపోతే మీకు అవసరానికి ధనం అనేటటువంటిది ఖచ్చితంగా అందుతుంది. కొన్ని పనులు మాత్రం ఎలెవెన్త్ అవర్లో అంటే బాగా టెన్షన్ పెట్టి కానీ కంప్లీట్ కాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంది. భార్యాభర్త సంబంధ బాంధవ్యాల విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది, కొంచెం ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా వాయిదా వేసుకోవటం అనేటటువంటిది ఈ నెలలో చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా విష్ణారాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతికూల తేదీలు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. అదేవిధంగా మీ ఇండివిజువల్ జాతకాన్ని కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. శుభం.